అలాగే కర్నూలు జిల్లా కర్నూలు నగరం నుంచి మీ శాసనసభ్యుడు హఫీజ్ నా సోదరుడు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, అందరం తప్పొప్పులు అందరం చేస్తాం, తప్పొప్పులు అందరం చేస్తాం. ఎవరు ఇక్కడ తప్పులు చేయలేకపోతేనో, చిన్న చిన్న పొరపాట్లు మనం చేయకపోతేనో మనం దేవుళ్ళమే, మనం మనుషులమే. తెలుసో తెలియకో చిన్న చిన్న పొరపాట్లు చేస్తాం. జగనన్నకి ఒక సైనికుడిలాగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగనన్న అండ కోసం తిరుగుతున్న హఫీజ్ మీరు గెలిపించాలా, పెద్ద మనసు చేసుకోవాలా. పొరపాట్లు జరిగిన ఒకటి మాత్రం ఆలోచన చెప్తా ఉన్నాం అందరికీ కూడా, కర్నూలులో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నా, మీరు వేసేది ఓటు నాకు కాదు, హఫీజ్ కాదు, మీరు వేసే ప్రతి ఓటు జగనన్నకి చెందుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనకి ఒకటి మాత్రం అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ప్రతి ఇంట్లో ఇద్దరు ముగ్గురు బిడ్డలు ఉంటారు మనకి. పెద్ద బిడ్డ అన్ని పనులు చేసే మంచి బిడ్డ ఉంటాడు, మంచి బిడ్డగా ఉంటాడు. ఒక బిడ్డ సోదాలాగా తిరుగుతుంటాడు, పని పాట లేకుండా. కానీ ఆ తల్లిదండ్రులకి ఇద్దరు బిడ్డలు సమానమే. మంచిగా చేస్తుంటే హఫీజ్ మీ పెద్ద బిడ్డ అనుకొని దీవించండి. అదే పొరపాటులో తప్పు చేసుంటే మీ చిన్న బిడ్డగా దీవించండి, మాత్రం శపించొద్దు, ఓటు వేయకుండా మానొద్దని మాత్రం తెలియజెప్తా ఉన్నా. కాబట్టి మంచి మనసుతో దీవించమని, జగనన్నకి కర్నూలులో మంచి మెజార్టీతో గెలిపించమని, పొరపాట్లుంటే సరిదిద్దుకుంటాడు, మళ్ళీ మీకు శాసనసభ్యుడిగా వస్తాడు. ఎందుకంటే మీరు గెలిపించుకోకపోతే, మీరు అండగా ఉండకపోతే, ఈరోజు హఫీజ్ మమ్మల్ని చూడట్లేదనో, చిన్న చిన్న మనం మూర్ఖాలకు పోతే, లేకపోతే నన్ను ఇలా పోతుంటే పట్టించుకోలేదనో రకరకాలుగా మీరు అనుకుంటే, లేకపోతే ఇంకొక రకంగా అనుకుంటే, ఒకటి మాత్రం చెప్తా ఉన్నా, అది మీకు మీరు మనం తప్పు చేసుకుంటాం. ఎందుకంటే మన మీద ఒక ముద్ర వేస్తారు. ఏంటా ముద్ర అంటే, వీళ్ళు ఒకసారి గెలుస్తారు, రెండోసారి గెలవరని. లేదు, మేము రెండోసారి కూడా గెలిపించుకుంటాం.
జగనన్న నమ్మకాన్ని బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలకు కానీ రెండోసారి కూడా మేము దీవిస్తాం అని గెలిపించుకోగలిగితే రేపు మనకి ఇంకొక 4 పదవులు జగనన్న ఇచ్చేదానికి అది ఊరటగా ఉంటుంది. మనం మన ముక్కనే తుంచుకుంటే అది మనకి శాపంగా మారుతుందని చెప్పి మీ అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న అభిమానులకి, కార్యకర్తలకి, నాయకులకి, తల్లి తండ్రి కొడుకులు చెరుకు పార్టీలో ఉన్న వాళ్ళని నమ్ముతారా? కష్టం వచ్చినా నష్టం వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారికి సైనికుడిగా ఉన్న హఫీజ్ నమ్ముతారా? ఆలోచన చేసి మాత్రం మీరందరూ కూడా ఓటు వేయండి దీవించమని మాత్రం మిమ్మల్ని అందరికీ కూడా తెలియజేసుకుంటూ, జగనన్నని కర్నూలు జిల్లా ఎప్పుడు కూడా కడప, కర్నూలు, నెల్లూరు జగనన్నకి అడ్డా 100%. 14కి 14, 10కి 10, 10కి 10 వచ్చే జిల్లాలు. తప్పు జరగకూడదు, పొరపాటు జరగకూడదు. మనం ఇక్కడ నుంచి కొడితే గోబలు గుయ్యవాలా తెలుగుదేశం పార్టీకి, జనసేనకి అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పటికే లేట్ అయిపోయింది, మా మంత్రులు మాట్లాడాలి, చాలా మంది మాట్లాడాలా. నాకు అవకాశం ఇచ్చి కర్నూలులో నాకు ఒక చిన్న ఇది ఉంది, జగనన్న నన్ను మంత్రిని చేసి ఇక్కడ ఇన్ఛార్జి మంత్రిగా పంపించాడు. చాలా సార్లు ఇక్కడికి వచ్చాను. కాబట్టి మీ అందరి ఆశీస్సులు దీవెనలతో జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుని హఫీజ్ని ఎమ్మెల్యేగా మళ్ళీ మీ ఎంపీని కూడా గెలిపించుకోవాల్సి అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జగన్, జై జగన్, జై జగన్.